హలో అండి, welcome back to my channel. నేను మీ Krishnaveni. ఈరోజు వచ్చేసి రిపబ్లిక్ డే. అందరికీ రిపబ్లిక్ డే శుభాకాంక్షలు. అట్లాగే సండే కనుక అందరికీ హ్యాపీ సండే. అంటే మన హౌస్ వైఫ్స్కి అసలుకి సండే అయినా మండే అయినా అన్నీ ఒకటే. ఇంకా ఏదో ఒక చిన్న విషయంలో మన హ్యాపీగా అంటే ఒక గంట 2 గంటల టైం దొరకడమే మనము ఆ రోజు హ్యాపీ సండేగా అనుకోవచ్చు. నాకైతే సండే అనగానే ఫస్ట్ గుర్తుకొచ్చేది రేపటి కోసము పిల్లలకి ఏం చేయాలి అని అనేది. ఇంకా అంటే ఇది రెగ్యులర్గా ప్రతి ఇంట్లో ఉండే ఆడవాళ్ళకు ఉండే అంటే రొటీనే అనుకుంటాను, అందరికీ ఉంటుంది. ఇక ఇది వచ్చేసి మాత్రం ఈరోజు మా ఆయనకి అంటే ఒక సన్మానం జరిగింది. అంటే ఇది ఒక స్కూలు అంటే వాళ్ళది యాన్యువల్ డే ఉండే. ఇక దాంట్లో మా ఆయనకి నేను స్కూల్ పేరు చెప్పను, ఎందుకంటే కాపీరైట్ ఇష్యూస్ ఇట్లా వస్తాయేమో, అందుకే నేను పేరు కూడా చూపిస్తలేను. అది ఏమంటారు, వాళ్ళు మెమౌంటే ఇచ్చిర్రు కదా, ఆ మెమౌంటో మీద పేరు ఉంది, అది కూడా చూపిస్తలేను. కాకపోతే నేను చూపిస్తుంది ఇక్కడ సన్మానం జరిగితే ఏమేమి ఇస్తారనేసి. ఇంకా వేరే వేరే దగ్గర ఒక్కొక్క రకంగా ఇస్తారు, కానీ ఈడ మాత్రం బొకే కంపల్సరీ ఉంటుంది. ఇంకొకటి ఫ్రూట్ బాస్కెట్, అందులో కంపల్సరీ 5 నుంచి 9 రకాల పండ్లేమో పెడతారు. ఇంకొకటి ఈసారి మాత్రం శాల్వా ఇచ్చిర్రు, కానీ ప్రతిసారి మాత్రం మైసూరు పేట అని అంటారు కదా, తల మీద పెట్టుకునేది ఒక టోపీ లాంటిది ఉంటుంది, అది మైసూరు పేట అని అంటారు. అది దాంతో కూడా ఒక్కొక్కసారి సన్మానం జరుగుతుంది అని అంటే అది జర్నలిస్ట్ల అంటే జర్నలిస్ట్కి సన్మానం చేయడం ఏంది అని అనుకోవచ్చు, కానీ ఇక్కడ అందరికీ ఒక ఏమంటారు ఒక రెస్పెక్ట్ అనేది ఇస్తారు జర్నలిస్ట్ అని అంటే. ఇంకోటి సీనియర్ జర్నలిస్ట్కి ఆ రెస్పెక్ట్ అనేది ఉంటుంది. ఇంకా మనం ఈరోజు అంటే మా ఆయనకు వచ్చిన బాక్స్ అంటే ఫ్రూట్ బాస్కెట్లో ఈసారి మాత్రం ఎక్కువ ఫ్రూట్స్ ఏమీ లేవు. కాకపోతే నేను దీని మీద ఉన్న ఇలాంటి ఫ్లవర్స్ వస్తాయి కదా, ఇక వీటిని మాత్రం నేను దేనికన్నా ఒకదానికి యూజ్ చేస్తాను. అంటే ఇంట్లో అంటే పిల్లలకి ఇచ్చేస్తే వాళ్ళు వాళ్ళ రూమ్లో పెట్టుకుంటారు. ఈసారి మాత్రం ఎక్కువ ఫ్రూట్స్ ఏం లేవు, కానీ ప్రతిసారి పెద్దగా ఉంటుంది ఫ్రూట్ బాస్కెట్ మాత్రం, ఈసారి మాత్రం చిన్నగా ఉంది. కాకపోతే 5 నుంచి 6 రకాలేమో ఉన్నాయి అనుకుంటాను ఫ్రూట్స్. అది లెక్క అంటే వాళ్ళు కౌంటింగ్ తోటి చేస్తారు కదా బాక్స్ అంటే, ఇక దానికి బొకే మాత్రం ఈసారి సింపుల్గా ఉంది.
పోయినసారి అంటే పోయిన సంవత్సరం చేసిన బొకే మాత్రం చాలా పెద్దగా ఉండే, దాంట్లో ఫ్లవర్స్ కూడా చాలా అంటే చాలా ఉండే. కానీ ఈసారి మాత్రం చాలా తక్కువగా ఉన్నాయి. కాకపోతే ఏంటంటే ఇవి ఇట్లనే పెట్టేస్తే పాడైపోతుంది. నా దగ్గర ఈ ఫ్లవర్ వాజ్ ఉంది, కాకపోతే దాంట్లో నేను మనీ ప్లాంట్ పెంచుతా ఉన్నాను. ఇంకో 2-3 చిన్న చిన్న వాజులు ఉన్నాయి, కానీ ఇంకా అవి అన్నీ మనీ ప్లాంట్స్ పెట్టినాను. ఒకటో రెండో పగిలినాయి అనుకుంటాను. ఇక పగిలిన దాంట్లో నీళ్ళు పోసి పెడితే పాడైపోతుంది. దానికి నేను చేస్తున్న ఉపాయం ఏంటంటే గ్లాసులు ఉంటాయి కదా, జ్యూస్ గ్లాసెస్, ఇక అందులో పెట్టేసాము. ఒక 1 వీక్ దాకా ఉంటాయి కదా, దాని తర్వాత గ్లాస్ కడిగేస్తే అయిపోతుంది. ఇది అంటే నేను కొంచెం వీడియో వచ్చేసి కొంచెం స్పీడ్ పెట్టినాను, ఎందుకంటే లెంత్ ఎక్కువైపోతుంది అని చెప్పేసి. మరీ స్లోగా అంటే నార్మల్ స్పీడ్లో పెట్టేస్తే మాత్రం లెంత్ చాలా ఎక్కువైపోతుంది. ఇక దానికి కొంచెం స్పీడ్ పెంచినాను. అర్థం చేసుకుంటారని అనుకుంటున్నాను. నాకు ఫ్లవర్స్ మాత్రం కొంచెం ఒక 1 వీక్ దాకా ఉంటాయేమో అనుకుంటున్నాను. ఇట్లాంటి ఫ్లవర్స్ కొన్ని వాడిపోయినట్టు కూడా ఉన్నాయి. ఇది వచ్చేసి మాత్రం అంటే సోఫా ఉంది కదా, దాని పక్క పొంటి, అంటే మాది సోఫా అంటే సోఫా కాదు, అది బెడ్ కమ్ సోఫా అంటాం కదా, అది తీసుకున్నాము. ఇక దీని పక్క పొంటే నేను ఆర్టిఫిషియల్ ఫ్లవర్స్ పెట్టినుంటి, అంటే చిన్న టీపాయ్ ఇది ఉంటుంది కదా, మన చిన్నది టీపాయ్ లెక్క పెట్టినుంటి, ఇక దాని పక్కనే పెట్టేసినాను. ఇక ఇది వచ్చేసి మాత్రం నేను లంచ్ ప్రిపరేషన్కి రెడీ చేస్తానని. ఈరోజు వచ్చేసి సండే కనుక ఏం స్పెషల్ అని అనుకుంటే రెండు చేసినాను. చికెన్ అంటే ఒకటి గ్రీన్ మసాలా ఉంటుంది కదా, దాంతో అంటే చికెన్ హరియాలి అంటారు కదా, అది ఒకటి చేసినాను. ఇంకొకటి ఇది వచ్చేసి చికెన్ కుర్మా చేసినాను. నేను ఆ వీడియో మాత్రం షూట్ చేయలేదు, ఇది చికెన్ హరియాలి ఉంటుంది కదా, దాన్ని మాత్రం షూట్ చేయలేదు, నెక్స్ట్ సారి చేద్దామని చెప్పేసి. ఇక దీనికోసం అని చెప్పేసి నేను అంటే చికెన్ ఎక్కువ తెచ్చిర్రు కనుక రెండు కర్రీలు చేసినాను కదా. ఇక ఇది చికెన్ కర్రీకి మాత్రం నేను తీసుకుంది 1.5 కేజీ ఏమో తీసుకొచ్చిర్రు అనుకుంటాను. హాఫ్ కేజీ మాత్రం చికెన్ హరియాలి చేసినాను. ఇది వచ్చేసి చికెన్ కుర్మాకి 1 కేజీ తీసుకున్నాను. ఒక పెద్ద సైజు ఉల్లిపాయ ఉంటుంది కదా, ఒక 2 కట్ చేసుకొని నూనె మాత్రం ఒక కొంచెం ఎక్కువ పడుతుంది, ఒక 2 నుంచి 3 టేబుల్ స్పూన్లు ఎక్కువ పడుతుంది. ఎందుకంటే ఇందులో కొబ్బరి గసాలు వేస్తాం కదా మనము, కొబ్బరి గసాలు వేయడం వల్ల ఏమైపోతుందంటే కొంచెం నూనె ఎక్కువ ఉంటేనే ఆ టేస్ట్ అనేది బాగుంటుంది. ఇప్పుడు అంటే 4 నుంచి 5 టేబుల్ స్పూన్ల నూనె వేసుకొని అది వేడైన తర్వాత ఉల్లిపాయలు వేసుకున్నాను. ఇక అవి కొంచెం బ్రౌన్ కలర్ వస్తే చాలు, మరీ ఎక్కువగా బ్రౌన్ కలర్ రావాల్సిన అవసరం లేదు, ఎందుకంటే అది ఆల్రెడీ ఉడికిపోతాయి. ఇక కొంచెం పసుపు, ఒక 2 టేబుల్ స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్టు. మీకు ఆల్రెడీ అంటే వీడియోలో కనిపిస్తూ ఉంది కదా! ఇక అట్లనే చికెన్ వేసుకొని కలిపేసి ఒక 2 నిమిషాలు. కాకపోతే ఏంటంటే నీళ్ళు మొత్తం మనం చికెన్ కడిగిన నీళ్ళు ఉంటాయి కదా, అవి మొత్తం అంటే వెళ్ళిపోవాలి. లేదు అని అంటే మాత్రం కొంచెం అంటే టేస్ట్ బాగుండదు. ఇప్పుడు అంటే నేను ఫస్ట్ చికెన్ పోపు వేసుకున్నాను కదా, ఇక అది బాగా అంటే అది ఆల్రెడీ హై ఫ్లేమ్లో పెట్టినాం కనుక ఇక అది కొంచెంసేపు ఉడుకుతుంది. ఇక అంతలోపు చిన్న కొబ్బరి ముక్క ఉంటుంది కదా, ఇది నేను తీసుకున్న కొబ్బరి మాత్రం నేను ఇంట్లోనే అంటే మనము కొట్టి నేను కొబ్బరికాయ తీసుకొచ్చి కొట్టేసి, ఎందుకంటే బెంగళూరులో ఎండ సరిగా రాదు. ఇంకొకటి మేము ఉంటున్న ఏరియాలో మాత్రం అస్సలు ఎండ ఉండదు. నేను ఫ్రిడ్జ్లో పెట్టి ఎండబెట్టుకుంటాను. ఇప్పుడు చికెన్ మాత్రం మొత్తం అంతా వాటర్ అంతా ఇనికిపోయింది. ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడా ఉప్పు, కారం వేసుకుందాము. కాకపోతే ఎప్పుడే కానీ నాన్ వెజ్లో ఉప్పు, కారం కొంచెం ఎక్కువనే ఉండాలి. ఎందుకంటే ఆ టేస్ట్ బాగుంటుంది. లేదంటే కొంచెం కౌసు కౌసుగా అనిపిస్తుంది. అది చికెన్ అయినా మటన్ అయినా ఏదైనా. ఇక ఇప్పుడు నేను కొబ్బరి అట్లాగే గసాలు తీసుకున్నాను కదా, అవి మెత్తగా పేస్ట్ చేసుకున్నాను. అంటే నేను ఎక్కువ తీసుకోలేదు, చాలా తక్కువ తీసుకున్నాను కొబ్బరి గసాలు. ఒకవేళ మీరు కొంచెం గ్రేవీ ఎక్కువ కావాలనుకుంటే ఎక్కువ తీసుకోండి. ఎందుకంటే నాకు కొబ్బరి గసాలు ఎక్కువ అంటే గ్రేవీ అవసరం లేదు. 2 కర్రీలు చేసినా కనుక నాకు గ్రేవీ సరిపోతుంది అని చెప్పేసి. ఇప్పుడు అంతా అంటే మనం వేసుకున్న ఉప్పు, కారం అంతా అంటే ముక్కలకు పట్టేసింది కదా చికెన్ ముక్కలకి. ఇప్పుడు మనం పేస్ట్ చేసుకున్న కొబ్బరి అట్లాగే గసాల పేస్ట్ ఉంది కదా, అది వేసుకుందాము. ఇక అందులోనే ఒక హాఫ్ గ్లాస్ నీళ్ళు వేసుకున్నాను, ఎక్కువ వేసుకోవాల్సిన అవసరం లేదు. అంటే పేస్ట్ తక్కువ ఉంది కనుక ఒక హాఫ్ గ్లాస్ వేసుకుంటే సరిపోతుంది. అది ఒక 2 నిమిషాలు అంటే మనము కొబ్బరి గసాల పచ్చి వాసన పోయే వరకు కలుపుకుందాము. నేను ఫస్ట్ మీకు మెన్షన్ చేయలేదు, కొన్ని రా మసాలా వేసినాను కదా, అందులో చెక్క, లవంగా, అట్లాగే ఒక 2 అంటే బిర్యానీ ఆకులు, కొంచెం జావిత్రి పత్రి లెక్క ఉంటుంది కదా అది, ఇలాచీలు గిట్లా వేసుకున్నాను. అట్లాగే సాజీరా ఒకవేళ మీరు వేసుకుంటే వేసుకోవచ్చు, లేదంటే లేదు, స్కిప్ చేయొచ్చు. ఇప్పుడు నేను నూనె ఎందుకు కావాలని చెప్పిన అంటే ఇప్పుడు వీడియోలో చూపిస్తున్న విధంగా అంటే కొంచెం కలర్ఫుల్గా ఉంటుంది. ఇంకొకటి ఏంటంటే చికెన్కి ఒక డిఫరెంట్ టేస్ట్ ఇస్తుంది. ఇప్పుడు నేను అంటే క్లిప్ మిస్ అయిపోయింది, నేను ఒక 1.5 గ్లాసు వాటర్ వేసినాను, ఇక అది మిస్ అయిపోయింది. ఇక ఇప్పుడు మాత్రం అంటే నాకు గ్రేవీ ఎంత కావాలో అంత వాటర్ వేసుకున్నాను, మీకు ఎంత కావాలో మీరు అంత వేసుకోండి. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ మాత్రం గరం మసాలా, అది ఇంట్లోనేదే. నేను బయట గరం మసాలా చాలా తక్కువ వాడతాను. ఎప్పుడన్నా ఒకసారి ఏదన్నా పలావ్ గిట్లా చేయాలంటే మాత్రమే, ఎందుకంటే మనం ఆల్రెడీ దాంట్లో ఏమంటారు రా గరం మసాలా వేస్తాం కనుక నేను పౌడరు మార్కెట్లో తెచ్చినది వేస్తాను. లేదు అని అంటే చికెన్ మటన్లకి నేను ఇంట్లోనే చేసుకున్న గరం మసాలా వేస్తాను. నేను ఆల్రెడీ చూపించినాను కూడా.
ఇప్పుడు చికెన్ అంతా రెడీ అయిపోయింది. నేను ముందే కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర, పుదీనా ఉంటుంది కదా! ఇక అదే వేసుకుందాము. అంటే కొత్తిమీర, పుదీనా నేను కొంచెం ఎక్కువ వేసినాను. కొంతమందికి అంటే దాని స్మెల్ కొంచెం తక్కువ కావాలి అని అనుకుంటారు. కానీ నాకు మాత్రం దాని స్మెల్ నచ్చుతుంది. ఇంకోటి టేస్ట్ కూడా కొంచెం డిఫరెంట్‌గా ఉంటుంది. ఇప్పుడు మనం చేసుకున్న కర్రీ మాత్రం రెడీ అయిపోయింది. అది చపాతీలకే కానీ, బగారా రైస్‌లకే కానీ, నార్మల్‌గా అంటే వైట్ రైస్‌లకే కానీ, నాన్‌తోని కూడా బాగుంటుంది. ఇప్పుడు మాత్రం నేను చూపిస్తున్నది మాత్రం అంటే నిన్న నలుగుపిండి అయిపోయింది నాకు. అదే నలుగుపిండి రెడీ చేస్తూ ఉన్నాను. నేను నార్మల్‌గా ఇంట్లో దొరికే వాటితోటి నేను నలుగుపిండి రెడీ చేసుకుంటాను. ఇది అమ్మ నాకు చూపించింది. దీనికోసం అని చెప్పేసి రేషన్ బియ్యం ఒక కప్పు, ఎర్ర కందిపప్పు ఒక కప్పు, ఒక కప్పు వచ్చేసి పెసరపప్పు. ఇంకోటి ఏంటంటే నేను శనగపిండి తీసుకున్నాను. మార్కెట్లో దొరుకుతుంది కదా, అదే శనగపిండి తీసుకున్నాను. కాకపోతే ఇంట్లో కొంచెం నేను 2-3 పసుపు కొమ్ములు వేసినాను కదా, అవి అంటే మీరు పసుపు వేసుకోవాలనుకుంటే పసుపు వేసుకోవచ్చు. నాకు అవి ఎక్స్ట్రా ఉండే అవి. ఇంకోటి ఏంటంటే ఒక 2-3 అంటే గులాబీ పూలు వాడిపోయినవి ఉంటాయి కదా, అవి వేసుకున్నాను. ఎందుకంటే ఇక్కడ బెంగళూరులో ఎండ ఎక్కువ రాదు. ఇంకొకటి ఏంటంటే మనము ఏమన్నా పూలు డ్రై చేద్దామని అనుకున్నా కూడా డ్రై కావు, అవి ఒక ఫంగస్ లాగా వస్తాయి. అవి దానికంటే బెటర్ మనకి ఆల్రెడీ మనకి మార్కెట్లో రోజ్ వాటర్ దొరుకుతుంది కదా, ఆ రోజ్ వాటర్ యూజ్ చేసుకోవడం బెటరు. కాకపోతే నేను చూపించిన ఏంటిది పప్పులు అట్లాగే బియ్యం ఉన్నాయి కదా, కొంచెం రవ్వ రవ్వ లెక్క మనము అంటే మనం దాన్ని మిక్సీ చేసుకోవాలి. మరీ పిండి లెక్క కావద్దు. ఎందుకంటే అది ఏమంటారు మనం స్క్రబ్బర్గా కూడా యూజ్ అవుతుంది కదా దాన్ని. ఇంకా శనగపిండి వచ్చేసి కొంచెం అంటే కొంచెం జిగురు జిగురుగా ఉంటుంది. అది మన ఒంటి మీద ఉన్న అంటే మురికి ఉంటుంది కదా, దాన్ని క్లీన్ చేసేకి బాగుంటుంది. ఇంకొకటి బియ్యము అట్లాగే కొంచెం మాయిశ్చరైజర్ ఇస్తుంది కదా, చాలా మాయిశ్చరైజర్ ఇచ్చేది మాత్రం అంటే ఇది ఉంది కదా పెసరపప్పు, అట్లాగే ఎర్ర కందిపప్పు వచ్చేసి మన ఒంటి మీద ఏమన్నా ఉంటే మాత్రం అవన్నీ అంటే మచ్చలు గిట్ల ఉంటే పోతాయి. ఇక నేను ఇప్పటిదాకా చూపించినాను కదా, అది వచ్చేసి మాత్రం పచ్చి పసుపు, అలోవెరా, మళ్ళీ అట్లాగే నిమ్మకాయ వేసి నేను ఆల్రెడీ దాన్ని పేస్ట్ లెక్క చేసి నేను ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాను. కాకపోతే మనం ఎప్పుడే కానీ నలుగు పిండి తీసుకుంటే అది కొంచెం బరకగా తీసుకోవాలి, అంటే కొంచెం రవ్వ రవ్వగా తీసుకోవాలి. నేను ఒకవేళ మీరు పసుపు వేసుకోవాలనుకుంటే పసుపు పొడి కలుపుకోవచ్చు, కానీ నేను ఆల్రెడీ పచ్చి పసుపుతో చేసుకున్నా కనుక నేను వేసుకుంటలేను. కాకపోతే ఏంటంటే మీ స్కిన్ టైప్ ఏది ఉందో దాన్ని బట్టి మీరు వాడుకోవాలి. చాలా మంది ఇప్పుడు చాలా వీడియోలలో అంటే ఒక్కొక్కరి స్కిన్ టైప్ ఒక్కొక్క టైపులో ఉంటుంది. దాన్ని బట్టి అంటే నాది మా అమ్మాయిది వచ్చేసి నాదేమో వెరీ డ్రై స్కిన్, మా పాపది వచ్చేసేమో ఆయిలీ స్కిన్. దానికి మాకు పసుపు ఎక్కువ పడదు, ఇంకా డ్రై అయిపోతుంది నా స్కిన్. మా అమ్మాయికి అంటే పసుపు ఎక్కువ ఆయిల్ స్కిన్ కనుక ఇట్లా స్కిన్ మీద కనిపిస్తుంది. అట్లాగే మనం చందనం కూడా తీసుకుంటారు కదా, అంటే శాండిల్ పౌడర్ ఉంటుంది, అది కూడా తీసుకుంటారు కదా. డ్రై స్కిన్ వాళ్ళు అసలుకి శాండిల్ పౌడర్ యూజ్ చేస్తే ఇంకా డ్రై అయిపోతుంది. ఆయిల్ స్కిన్ వాళ్ళు యూజ్ చేస్తే మాత్రం పింపుల్స్ వస్తాయి అని అంటారు. నేను అందుకే ఆ రెండు అవాయిడ్ చేసినాను. ఒకవేళ మీకు స్కిన్ ఎలర్జీ ఏమన్నా ఉంటే మాత్రం అది నీమ్ పౌడర్ అంటారు కదా, యాప పొడి అంటాం కదా అది, అట్లాగే మన ఏమంటారు ఆమ్లా పౌడరు, మీకు ఏది నచ్చితే అది వేసుకోవచ్చు. కానీ నేను రెగ్యులర్గా నాకు ఇంట్లో దొరికే అంటే పప్పులతోనే నేను అమ్మ ఎప్పుడు చేసేది కదా అదే చేస్తాను. ఇంకొకటి నేను నలుగు పిండిని కలిపేది మాత్రం పచ్చి అంటే పాలు కాగబెట్టి చల్లార్చిన పాలు ఉంటాయి కదా, అవి మంచి మాయిశ్చరైజర్ని ఇస్తాయి. ఇంకొకటి ఏంటంటే మంచి క్లెన్జర్గా కూడా యూజ్ అవుతాయి. మీరు ఒకసారి ట్రై చేయండి, మీకే తెలుస్తుంది ఈ నలుగు పిండిని. ఇది వచ్చేసి సాయంత్రం 5 గంటల పైన ఇంక మా ఆయనకి టీ ఇచ్చినాను. ఈరోజు మా ఆయన చేసే అంటే వర్క్ ఏముంటుందో కొంచెం ఒక చిన్న క్లిప్ లెక్క మీకు చూపిస్తాను. అంటే ఆయన చేసేది అంటే కన్నడ నుంచి కన్నడలో వచ్చిన వర్క్ని ఆయన తెలుగుకి ట్రాన్స్లేషన్ చేయాలి, అదే చూపిస్తున్నాను. కాకపోతే కొంచెం స్పీడ్ ఉంది, అంటే మీకు అర్థమవుతుందో లేదో నాకైతే తెలియదు. ఇక అదే చెప్తా ఉంటేనే క్లిప్ తీసుకున్నాను అని ఆయన అంటారు, అవసరమా నీకు అంటే. మా ఆయన సింపుల్గా ఆయన సిస్టమ్ని మెయింటైన్ చేస్తారు. ఈ క్లిప్ వచ్చేసి మాత్రం అంటే శనివారం రోజే, ఇది సాయంత్రం నాకు మంచిగా అనిపించింది, మీతో షేర్ చేసుకుందాం అనుకున్నాను. ఓకే ఫ్రెండ్స్, ఈ రోజుకి ఇంతే నా వ్లాగ్. ఇంకో వ్లాగ్ తోటి మేము ముందుకు వస్తాను. బాయ్.